నెల్లూరు జిల్లా రాపూరు పర్యాటక కేంద్రమైన పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రవాదుల దాడి అనేది హేయమైన చర్య అని రాపూరు ముస్లిం మత పెద్దలు తీవ్రంగా వ్యతిరేకించారు. దాడికి వ్యతిరేకంగా రాపూరు పట్టణంలో ఆదివారం నాడు నిరసన ర్యాలీ నిర్వహించారు. మొదట పట్టణంలోని ఐదు మసీదుల నుంచి మొఘల్ వీధిలో ఉన్న మసీదుకు చేరుకుని అక్కడి నుంచి నిరసన ర్యాలీగా కోరా బిల్డింగ్ సెంటర్ చేరుకున్నారు. ఈ నిరసన ర్యాలీలో ప్రతి ఒక్కరూ నల్ల బ్యాడ్జీ ధరించి క్యాండిల్ పట్టుకుని తమ నిరసన తెలిపారు. ఉగ్రవాదం, మతోన్మాదం నశించి ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై కాల్పులు జరిపిన ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలని, ఈ చర్య చాలా హేయమైందని, అనాగరికమని నిరసిస్తూ అమరులైన వారికి జోహార్లు అర్పిస్తూ కొవ్వొత్తులతో నివాళులర్పించారు. అనంతరం పాకిస్తాన్ బొమ్మని దహనం చేశారు. ఈ కార్యక్రమంలో హిందువులు, ముస్లిం మత పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం ఉగ్రవాదాన్ని. भाई थोड़ा आराम से रहो, यहाँ से एक के पीछे एक है, थोड़ा आप लाइन कर लो एक। భాయ్, ప్రతి ఒక్కరూ ఇక్కడున్న మన సెంటర్లో ఉన్న హిందూ సోదరులు మరియు ముస్లిం సోదరులు, ఇది మన భారతదేశ సమస్యగా భావించి మనం అందరం కలిసి వచ్చాం. ప్రతి ఒక్కరు తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. సారే జహాన్ సే అచ్చా, సారే జహాన్ సే అచ్చా, సారే జహాన్.
ఈరోజు రాపూరు మండలంలో, రాపూరు పట్టణంలో జరిగినటువంటి ఈ ర్యాలీ ఈ తీవ్రవాదులకు వ్యతిరేకంగా మన భారతదేశంలో జరుగుతున్నటువంటి హింసను మనము అరికట్టేదానికి మనమంతా ఒక్కటే, ముస్లింలు హిందువులంతా ఈ ర్యాలీని జరుపుకున్నాము. ఇది మన భారతదేశం యొక్క ప్రతిష్ట. పాకిస్తాను అనేటటువంటి ఉగ్రవాద దేశం మన భారతదేశంలోకి హింసను ప్రోత్సహించి మనల్ని నాశనం చేసేదానికి అది మడిగట్టుకునింది. అందుకని మనమంతా ఒకటే. ఇది ముస్లింలు అని కాదు, ముస్లింలు ఎప్పుడు హింసను ప్రేరేపించరు, ఆ ఏ మతం కూడా హింసను ప్రేరేపించదు. మనమంతా ఐక్యతగా ఉండాలి. అందుకని మన భారతదేశ పాలకులకు, ముఖ్యంగా ప్రధాని గారికి, మన భారతదేశ ముస్లింలంతా అతనికి మా మాట ఇస్తున్నాం మేము ప్రధాని గారికి, వారి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పాకిస్తాన్ ఉగ్రవాద దేశాన్ని పీకటి వేళ్లతో, కూకటి వేళ్లతో పారదోసి మన దేశాన్ని, మన దేశ సమగ్రతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మనమంతా ముస్లింలంతా ఒక్కటై మన ప్రధానిని, మన జాతీయతను ముందుగా మన ఇండియన్ ముస్లింలము, అందుకని మనం మనం పాకిస్తాన్ ముస్లింలం కాదు, మన హింసను ప్రేరేపించము. హింస ఎప్పటికీ పనికిరాదు. అన్యాయంగా బలి అయినటువంటి ఇరవై ఆరు మంది ప్రాణాల్ని మనం తీసుకుని రాలేము. అయినా ఇక మీదట బుద్ధి చెప్పేదానికి మనమంతా పాకిస్తాన్ కు ఒక్కటై మన ప్రధానికి, మన పాలకులకు అంత మనం మద్దతు ఇవ్వాలా. ఏ చర్య తీసుకున్నా గానీ మనమంతా మద్దతు ఇస్తామని యావత్ భారతదేశం ముస్లింలు మనమంతా ప్రధాని గారికి మాటిస్తున్నాము. జై హింద్. సారే జహాన్ సే అచ్చా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని, పాకిస్తాన్ ను శిక్షించాలి.